మాస్టర్స్ అంటారు మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో. వచ్చేటప్పుడు అక్కడ మాస్టర్లు మాట తీసుకుంటారట, నువ్వు భూమి మీదకి పోతున్నావు, పోవడము రావడము కాదు, ఖానా పీనా సోనా కాదు, నువ్వు వెళ్ళింది నువ్వు ఆత్మజ్ఞానం నేర్చుకోవడానికి వెళ్తున్నావు, నువ్వు అనుభవాలు పొంది నా అంతటి వాడివయ్యి నువ్వు కూడా సృష్టించే స్థితిని పొంది ఆ స్థాయికి వచ్చి పూర్ణాత్మవై నువ్వు పైకి రావాలి అని ఆడ వాళ్ళు మాట తీసుకొని మనల్ని భూమి మీదకి పంపిస్తారు. కానీ మనం భూమి మీదకి వచ్చి ఇది మర్చిపోతాము. మనం భూమి మీద జన్మ తీసుకున్నప్పుడు మనము ఆత్మ అనేది ఎదగాలి. ఇప్పుడు ఒక తల్లి నువ్వే ఉన్నావు, ఈ లావణ్య మేడం ఉన్నది. లావణ్య మేడము తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఏమంటారు?
అంటాం.
తండ్రి గర్భం నుంచి తల్లి గర్భంలోకి వచ్చినప్పుడు అండము, తల్లి గర్భంలో పెరుగుతున్నప్పుడు పిండం అంటారు. తల్లి గర్భం నుంచి బయటపడ్డ తర్వాత పాప, పాప కొంచెం పెరిగి పెద్దదైన తర్వాత తమ్ముడో చెల్లో పుడితే అక్క. ఈ పాపకు పెళ్లి చేస్తే ఒక భర్తకు భార్య అవుతుంది, ఒక అత్తకు కోడలు అవుతుంది, ఒక బావకు మరదలు అవుతుంది, ఒక యారాలకు అక్క అవుతుంది. ఇలా ఎన్నో వరుసలు మారుతాయి. తర్వాత ఈ ఆమె తల్లి అయితే ఈమె అమ్మమ్మ అవుతుంది. అవుతుందా కాదా? అమ్మమ్మ అవుతుంది. కొడుకు కొడుకు పుడితే నానమ్మ అవుతుంది, బిడ్డ కొడుకు పుడితే అమ్మమ్మ అవుతుంది. అమ్మమ్మ తర్వాత మళ్ళీ అమ్మాయికి పెళ్లి చేస్తే తాతమ్మ అవుతుంది, ఆమె భర్త తాత అవుతాడు. ఇలా అవుతుందా కాదా? ఇలా మనము కూడా ఎలా ఎదుగుతున్నామో మన ఆత్మ కూడా అలా ఎదగాలి. మనం భూమి మీదకి వచ్చినప్పుడు శైశవాత్మ, మన ఆత్మ కొంచెం ఎదిగిన తర్వాత బాలాత్మ, ఇంకా కొంచెం ఎదిగిన తర్వాత యవ్వనాత్మ, ఇంకా కొంచెం ఎదిగితే ప్రౌఢాత్మ, ఇంకా కొంచెం ఎదిగితే వృద్ధాత్మ, ఇంకా కొంచెం ఎదిగితే ముక్తాత్మ, ఇంకా ఎదిగితే పూర్ణాత్మ. పూర్ణాత్మ స్థాయికి ఎదిగినప్పుడే మనం మన ఇంటికి పోతాము, మన తండ్రి దగ్గరికి పోతాము. మన తండ్రి ఎవరు? పరమాత్మ. భౌతికంగా తల్లి తండ్రి భూమి మీద ఉంటారు, జన్మనిచ్చిన వాళ్ళు. ఆధ్యాత్మిక తండ్రి మన అసలైన తండ్రి పరమాత్మ. మన తండ్రి దగ్గరికి మనం పోయినప్పుడే మనకు మోక్షము.
మనకు మళ్ళీ జన్మ తీసుకునే అవసరం లేదు. మోక్షం, మోక్షం అంటే ఎట్లా వస్తుంది? మోక్షం కావాలంటారు. మోక్షం కావాలంటే ఏం చేయాలన్నా మనకు తెలియదు. మనకు ఎవ్వరు కూడా చెప్పలేదు, గురువులు చెప్పలేదు, మన తల్లిదండ్రులు చెప్పలేదు, వాళ్ళకు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పలేదు, వాళ్ళకు కూడా తెలియదు. మన పత్రిజీ వచ్చిన తర్వాత మనకు ఇదంతా తెలిసింది. ఇవన్నీ విషయాలు మనకు చెప్పడం జరిగింది. ఆ పత్రిజీ లేకపోతే మనకి ఏది తెలియదు. ఎందరో గురువులు ఉన్నారు ప్రపంచం మీద. ఏ గురువు అయినా చెప్పిండా ధ్యానం చేయమని? చెప్పలేదు. మనం గురువును కలవాలంటే దక్షిణ పెట్టాలట, టికెట్ కొనాలి. గురువు పాదాలు కడగాలంటే టికెట్ కొనాలి, డబ్బులు పెట్టాలి. నువ్వు ఈ పూజ చెయ్యి, ఆ జపం చెయ్యి అని ఇవే చెప్పిండు, కానీ ధ్యానం చేయమని ఏ గురువు చెప్పలేదు. పత్రిజీ ఒక్కడే ఆయన చేసిన ధ్యానాన్ని మీరందరూ చేసుకోండి, నాలాగా మీరు ఆత్మజ్ఞానం పొందండి, మీరు పూర్ణాత్మలు కండి అని మనకు ఈ జ్ఞానాన్ని అందించడం జరిగింది. తెలియకముందు తెలియనే తెలియదు. తెలిసినప్పుడు ఈ జ్ఞానాన్ని పట్టుకొని మన ఆత్మ ఎదగడానికి మనము కృషి చెయ్యాలి. ఎవరి కోసం? నీ కోసం నువ్వు, నా కోసం నేను. ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా? మీకోసం రాలే, నా కోసం వచ్చిన. నేను ఎదగాలి, నా ఆత్మ ఎదగాలి అని అంటే నేను రావాలి, ఎంత కష్టమైనా రావాలి, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టుకొని రావాలి. నిస్వార్థ సేవ. మనం పుణ్యకర్మలు చేస్తాము, పాపకర్మలు చేస్తాము. పుణ్యకర్మలు చేస్తే బంగారు సంకెళ్ళు, పాపకర్మలు చేస్తే ఇనుప సంకెళ్ళు. పాపకర్మలు చేస్తే దుఃఖము, రోగాలు, బాధలు అనుభవిస్తాం. పుణ్యకర్మలు చేస్తే సుఖాలు, భోగాలు అనుభవించడం జరుగుతుంది. ఈ సుఖాలు భోగాలు అనుభవించడం కాదు మన జీవితం అంటే. ఈ కష్టాలు పాపకర్మలు చేయడము కాదు. మనం నిష్కామ కర్మ చెయ్యాలి, సత్యంలో జీవించాలి. ఈ విషయాలు ఎప్పుడు తెలుస్తాయి? నువ్వు ధ్యాన సాధన చేసినప్పుడు తెలుస్తాయి. ధ్యాన సాధన చేసినప్పుడే నువ్వు సత్యంలో జీవిస్తావు. నువ్వు తప్పు చేస్తున్నా కానీ నీ నుండి, లోపల నుండి నీ ఆత్మ చెప్తుంటే నువ్వు చేసేది ఇది తప్పు, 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 ఇది చెయ్యకు అని చెప్తుంది. నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఇప్పుడు చూడు, పూజలు చేసే వాళ్ళు ఎంతవరకు వాళ్ళు సత్యంలో జీవిస్తున్నారు? గంటలు గంటలు పూజలు చేస్తారు, దీక్షలు పడతారు.